మేడం దీవా? అయిపోయింది. ఇంకొకటి ఉంది, అయిపోయింది. ఇంకొకటి ఉంది, అట్టే ఉన్నట్టుంది. జనగణమన.
వారికి వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి యాజమాన్యం గారికి, ఇక్కడికి వచ్చిన డాక్టర్లకి, అదేవిధంగా స్వర్ణ భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కంటి వైద్య పరీక్షలు ఎల్వి ప్రసాద్ వాళ్ళ సహకారంతో జరుగుతుంది. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఈ ఈ ట్రస్ట్లో విద్య, వైద్యం, స్కిల్ డెవలప్మెంటు అవన్నీ ప్రజలకు అందుబాటు అయిన ధరలతో చేస్తున్నాము. అదేవిధంగా ఎల్వి ప్రసాద్ వాళ్ళ ఆధ్వర్యంతో వచ్చే నెల ఫస్ట్ వీక్లో ఇక్కడ కంటి వైద్య పరీక్షలు ఉచితంగా ఆపరేషన్లు చేయ చేయదలుచుకున్నాము. అదే ఇదే విధంగా మీ ఆదరాభిమానంతో ఈ ట్రస్ట్ కార్యక్రమం ఇలాగే జరగాలని కోరుకుంటూ.
ఈరోజు మన అల్లూరు మండలంలో గత నాలుగు సంవత్సరాలుగా పేద ప్రజలకి ఉచిత వైద్యం, ఉచిత విద్య అందిస్తున్నటువంటి దేవి రెడ్డి శారద చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మనకి నెల్లూరు జిల్లాలో చిరకాలంగా గత పాతిక సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నటువంటి కిమ్స్ వైద్యశాలలోని సూపర్ స్పెషాలిటీ డాక్టర్లందరినీ ఈరోజు ఇక్కడ ఈ చారిటబుల్ ట్రస్ట్ తీసుకొని వచ్చి ముఖ్యంగా జనరల్ మెడిసిన్, అదేవిధంగా ఎముకలకు సంబంధించిన డాక్టర్లు, నరాలకు సంబంధించిన వైద్యులు, మహిళలకి ముఖ్యంగా గర్భ గర్భకోశ వ్యాధులు వాటికి సంబంధించిన డాక్టర్లు అందరూ, చర్మ వ్యాధుల డాక్టర్లని అందరినీ కూడా కిమ్స్ హాస్పిటల్ వైద్యులందరూ ఇక్కడికి వచ్చి పేద ప్రజల్ని వారికి వైద్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైనటువంటి మందులను అందజేస్తూ, అదేవిధంగా ఇక్కడ క్యూర్ కాకుండా ఏదన్నా మళ్ళీ చూపించుకోవాలంటే నెల్లూరు కిమ్స్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి చూపించుకున్నటువంటి ఈ ఇక్కడ వైద్య పరీక్షలకి వీళ్ళు రాసినటువంటి ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళి అక్కడ నెల్లూరు హాస్పిటల్కి వెళ్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్తో వాళ్ళకి అందరికీ అయ్యేటువంటి వైద్య ఖర్చుల్లో తగ్గించి చేస్తామని చెప్పి ఇప్పుడే బొల్లినే అదే కిమ్స్ హాస్పిటల్కి సంబంధించినటువంటి మన అల్లూరు వాసి, మన అందరికీ తెలిసిన వ్యక్తి, అల్లూరు మండలం నుంచి ఎవరిని పంపించి అక్కడ శ్రీధరన్న మన అల్లూరు నుంచి వచ్చారంటే ముఖ్యంగా మనకి సేవలు అందిస్తున్నటువంటి డాక్టరు శ్రీధర్ రెడ్డి గారు కూడా ఈరోజు తెలియజేయడం జరిగింది.
బయట కూర్చోండి, బయట ఏసీ ఉన్నాయి ప్రశాంతంగా. ఓపీలు ఇచ్చిన వాళ్ళంతా కూడా బయటకు వెళ్ళి కూర్చోండి. ఓపీ ప్రకారమే పిలుస్తారు.
చేయించారు, ఒక వారం ట్యాబ్లెట్. ఎప్పటి నుంచి ఉంది? టూ మంత్స్ టూ మంత్స్ నుంచి. ఏ టైంలో వస్తుంది? రాత్రిపూట ఒంటి గంట షుగర్ ఉందా? షుగర్ ఏమైంది? ఎట్లా తగ్గిస్తే?